గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని ఏంటి నాన్న పొద్దున్న నుంచి అంత టెన్షన్ గా ఉన్నారు నా టెన్షన్ అంతా గోల్డ్ మ్యాన్ గారి గురించి వాడు నా ప్లాట్లో దిగి ఆరు మాసాలైంది అద్దె కట్టడం మనిషి కనపడ్డం లాభం లేదు ఈ రోజు పోలీసు రిపోర్ట్ ఇచ్చి వాడు బొక్కలు తోయిస్తే వాడికి బుద్ధి రాదని గోల్డ్ మ్యాన్ అంటే తల్లి కడుపు నుంచి పుట్టలేదు గోల్డ్ మైన్స్ నుంచి పుట్టాడు గుగ్గు పాలు తాగలేదు పులి పాలు తాగాడు కేర్ కేర్ మన ఏడవలేదు డాలర్ డాలర్ అని ఏడ్చాడు జమ్మకు జమ్మ నీ ప్లాట్ వద్దే ఒక్కరోజు నా కుక్కతో ఒక క్షవరం ఖర్చు పరిపడే ఆరు రోజుల క్రితం అరేబియా సముద్రంలో బయలుదేరిన ఆరు ఓడలు బంగాళాఖాతంలోకి రాని ఏడు రోజుల క్రితం తిరుపతిలో బయలుదేరిన తిరుమల ఎక్స్ప్రెస్ ఈ సాపట్టం ఇంతవరకు చేరలేదు నీ వాడలు అమ్ముకునే కంటే వాడలు అమ్ముకోవడం బెటర్ దిస్ ఇస్ టూ మచ్

లక్నోలో లంగాలు బెనారస్ లో బనియన్లు దీనితో పాటు ఐదు ఓడలు నాలుగు బళ్ళు కూడా ఉన్నాయి వాళ్ళు బళ్ళు అవును జీవితం అటో ఇటో అయితే ఓడలు అవుతాయి బళ్ళు ఓడలు ఓడలవుతాయని ఒక గొప్ప వ్యక్తి సెలవిచ్చాడు ఎవరో మహానుభావుడు నేనే రేపు వరల్డ్ బ్యాంక్ చెక్ వస్తుంది సూట్ లో వెళ్ళి మార్చుకో లేకపోతే అరెస్ట్ చేస్తాం దిస్ ఇస్ టూ మచ్ యు సఫర్ సో మచ్ అయ్యో చెక్ అన్నట్టు కదా ఏంటిది అద్దె కట్టేసేయచ్చు కదా మీ నాన్న నాకు మేనమామ మా మామ దగ్గర డబ్బు కొట్టేశాడు ఆ బాధతో ఆవిడ కృంగిపోయి పాల్చి తన్నేసింది ఆ డబ్బు మీ నాన్న దగ్గర నుంచి నేను సాధించే వరకు నిద్రపోను అంతవరకు జమ్మకు జమ్మ మా మామ శపథం నెరవేరాలి ఆమె స్వర్గానికి వెళ్ళాలి మీ నాన్నకి నరకం చూపెట్టాలి అందుకే ఈ కిల్లి ఏంటి ఇంత పెద్దగా ఉంది కిల్లి నోరు పట్టద్దు நோருனு பட்டி கிள்ளி காது பட்டி நோரு சாகால் நீ நான்ன பரத்தம் பட்டாண

నమస్కారం భద్రంగా నమస్కారం ఏమిటి ఇంత రాత్రి అయినా ఇంకా పడుకోలేదు మేము రాత్రి గంట వరే సినిమాకి వెళ్ళి వస్తున్నాం సినిమా చాలా బాగుందండి టెన్షన్ బాగుంది కదూ చాలా బాగుందండి నేనే వీర భద్రం పిశాచి భద్రాన్ బాబు ముకుందోవిందే కృష్ణ ముకుందా చచ్చిపోతు మీలో ఐక్యం చేసుకో భద్రంగారు అగండి భద్రంగారు పో ఇటు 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 దిగాలి ముకుంద మురారి చుమ్మకు చుమ్మ కాసుల గనగలలు తాళాలు ఎక్కడా మా నాన్న బంగారు కట్టుకున్నాడు మీ నాన్న మత్తు దిగిపోయేలోగా మొలతాడు కట్ చేసేస్తా గిరపెట్ట బలు కుట్టేస్తా నిన్ను హీరోయిన్ ఇచ్చేస్తా కృష్ణ మత్తు దిగిపోయినట్టుంది ఆ తాకుందావు కృష్ణ తమరి కింద కూర్చోకూడదు కూర్చోండి స్వామి మీరేంటి కింద కూర్చున్నారు పదునాలుగు భోన భాడాలే మీ పాదాల కింద ఉండగా నేను కింద కూర్చుంటే తప్పేమిటి స్వామి అదేంటండి మీరు నా కాళ్ళు నొక్కుతున్నారు ఆ అదృష్టం అందరికీ రాదు కదా కృష్ణ నా పేరు కృష్ణ కాదండి గోవిందు కృష్ణ అన్న గోవిందు అన్న మధుసూదన అన్న అన్ని నీ వేరా వెనదొంగ ఇవన్నీ నీవే కృష్ణ తీసుకో లేజావు ఇవన్నీ నాకెందుకండి వద్దు ఇవన్నీ డబ్బులు పెట్టిలో పెట్టేయండి నీకు వద్దంటే నాకు వద్దు ఇవన్నీ తీసుకుని నాకు ముక్తిని ప్రసాదించండి నీ విమానంలో ఎక్కించుకుని నన్ను వైకుంఠానికి తీసుకెళ్లి కృష్ణ పరమాత్మ జయ కృష్ణ ము కుందరారి జయ జయ కృష్ణ ము కుందరారి జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ కృష్ణ మరారి జయ జయ కృష్ణా కృష్ణ మరారి జయ జయ కృష్ణ కృష్ణ మరారి జయ జయ కృష్ణ కృష్ణ మరారి జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ

కాఫ్రాలె ఫోటాయ్ ఏక లవర్స్ కి పడొని రిస్టే లవ్ ఫైల్ యు ఈ విషయం ఇండియా మ్యాప్ అంతా atlsi పోయింది మీ చేత ఎవడ ఫోటో తీయించుకోరు ఏ బాబ పట్ర పట్ర ఆ స్టాప్ స్టాకే శంకాపు నామలి చూస్తుంటే కొండపిల్లి బొమ్మల లాగా ఉన్నారు నా చేతు తిల్లు తీయించుconde పోతలో చింతల వత్తమే మై మైన్వల్ ఫట్కో కల్ బిటెన డబుల్ యు బండిどんど కాపీని కాపీ తీ కాబిల్తిలే

చూపించాలంటే చేయి ఇలా వెయ్యాలి చూస్తున్నాను ఏంటో చూపు కళ్ళు చేయిగా ఆ అమ్మాయిని చూడు ఎంత అందంగా చూస్తున్నదో అలా చూడు క్లిక్

నువ్వు మొన్న ఇవన్నీ తీసుకెళ్లకు మోసం చేశావు నేను ఈ రోజు మాత్రం ఒప్పుకోను పిచ్చి పిచ్చి ఆలోచనలతో చచ్చిపోతున్నాను కృష్ణ లేజా భద్రంగారు ఈ డబ్బులో నుంచి పాతిక వేల రూపాయలు నాకు అప్పుగా ఇస్తారా పాతిక వేలేం కర్మ మొత్తం తీసుకో పాతిక వేలు చాలు భద్రంగారు రెండు నెలల్లో వడ్డీతో సహా తీర్చేస్తాను జగన్నాటక సూత్రధారి నన్ను నీతో కూడా వడ్డీ వ్యాపారం చేయించదలిచావా అలాగే తీసుకోనా తీసుకో జై జై కృష్ణ జై జై కృష్ణ మురారి జై జై కృష్ణ జై జై పదండి ఇది ఇంకో పదండి ఇది అయిదండి మొత్తం పాతికండి వచ్చే నెల వచ్చేస్తానండి కొడ్డీ మేసుకోండి జై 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 కృష్ణ జై దూకే ప్రమాదం లేదులే సమయానికి ఆదుకున్నాడు అమ్మో దేవున్న మనకొద్దు చుంబకు చుంబా. చాలు మా బామ్మ వడ్డీతో సహా తలుపు తెలుస్తుందేంటి అయి బాబాయ్ బిల్ లక్ష రూపాయలు ఎవరో ఎత్తుపోయారు దేవుడు నగలు అలాగే ఉన్నాయి అంటే రాత్రి కంగారులో డబ్బు ఎత్తుపోయిన నగలు వదిలేశాడు అనమాట ఇది మంచిగా ఈ నగలు ఎలా కొట్టేయాలని ఇప్పుడుతో ఆలోచిస్తున్నా ఇది కొట్టేసి ఇది కూడా దొంగోడెత్తు పోడని గట్టుగా కేకేస్తే దేవుడి తాలు నగల యాభై లక్షల రూపాయలు మనకి సరే నగలు సంపాదించాలి మీ నాన్నని జైల్లోకి నెట్టాలి గోవిందులు బయటకు తీసుకురావాలి చెమ్మకు చెమ్మ ప్రయాణం అర్థాంతరంగా అయిపోయింది ఎవడా దరిద్రుడు ఎక్కడ అమ్మా

నీకు ఐదు సంబంధాలు లైన్ లో ఎట్టేశాను ఆయన చేత లడ్ నువ్వు తినేసావున ఏంటి అన్ని నేను తినేసానా ఏంటి పంటికి నలిక్కి తెలియకుండా వెళ్ళిపోయినాయి రెండు బడి చూడమ్మాయి చిన్న వయసులో చింతా కూడా చింతామణిలా కనపడుతుంది అలా నిలబడకూడదు పెద్దోళ్ళ మీద ఆధారపడా అందుక లడ్డు నువ్వు నాన్న పాతిక లడ్డూలు తినేసానంటారు ఒక లడ్డు తినట్లేదు నేనే తీసిన ఆడు తీస్తే ఆడిది మామూలు సూపు కాదు శాతపడి సూపు ఈ ఆడి ఫ్లాట్ గడికి కరెంట్ కనెక్షన్ ఇచ్చాను తలు డోర్ బాంబు పెట్టాను వినాశాయ అయ్యింది మీ బాబు పని జమ్మకు జమ్మ ఇదే ఈ రోజు నుంచి అమ్మాయి మన ఇంట్లోనే ఉంటుంది చూసుకో ఇదిగో సంచి తీసుకో డాక్టర్ గారు ఇంట్లో ఎవరు లేరండి ఉన్నారు కానీ ఇంట్లో ఉండరు అండి అది ఎవరు లేని అనాథం నువ్వు ఉన్నా అనాథం నేను అందుకే ఇద్దరూ కదా నాకు దూరమే పోడు కదా అతడికి ఏం కాలేదు కదా ఏ పిచ్చిదానా ఊరుకో అబ్బా రెండు కళ్ళు లేని కబోదిరి చేశావా తండ్రి అయ్యో తండ్రి అయ్యో అయ్యో రామా ఏంటండి ఎవండి తీసుకెళ్తామని నా ప్లాట్ తలుపు తీసాదు అంతే ట్రాన్స్ఫార్మర్ బద్దలైపోయింది నా రెండు కళ్ళకి ఆంధ్ర పవర్ కట్ అయిపోయింది నేను గుడ్డివాండిగా అయిపోయాను తాయారు నీకు యాభై ఏళ్ళు నాకు ముప్పై ఏళ్ళు నీ కూతురికి మూడు తక్కువ పాతికేల్లు ఏయ్ ఏయ్ ఆడంగలేయా లేకపోతే కళ్ళుపోయి నేను యాక్ట్ చేస్తుంటే అదే కళ్ళుపోయి నేను ఏడుస్తుంటే జోకులేస్తావా ముసలి కేకు అయినా ఇదంతా చేసింది నువ్వేనని నాకు తెలుసా నువ్వు అలాటవాపి వెళ్ళు ఎక్కడికి అయ్యప్పన్ సీజన్ కదా బుర్ర దగ్గర తోటిపిస్తాను కూటో నడుకో బోల్ అంటే కలక్షన్ అయితే ఇప్పుడే పోలీస్ స్టేషన్కు వెళ్ళి ఫ్లాట్ లోని టోరు బాంపుకి కాశ్మీర్ లోని స్కూటర్ బాంపుకి శ్రీలంక లోని కారు బాంపుకి నువ్వే కారకుడు అని చెప్తా జైల్లో నీకు మంచి తెల్ల ఇప్పిస్తా ఎండ సరదా ఏదో అంటే తగ్గిల్ అయిపోతుంటే ఇంకా ఎక్కడ ఇంట్లోనే మూలపై ఉండు మూలపడి ఉండటానికి నేనేమన్నా చీపురు కట్ట సెంటర్ లోనే ఎత్తు మీద ఉండు అయితే గుండు గీయించుకో ఆల్రెడీ గుడిచుకున్నట్టే లేదు బాబు జపా ఇక వెళ్ళు హోటల్ లో ని చిన్నడా

అవతలకు వెళ్ళి తులుపుకో పోను పోలు నటి ఆ రచనీకర బింబము గొలను నవ కమల దళంబులు నీనంబుల చేతికేదో మెత్తగా తగిలిందేమిటి

మరి మొరగదే అలవాటు పడ కుక్క కదా ఇలాంటి కుక్కలను ఊరికే వదిలిపెట్టకూడదు వదిలి పెడితే కనపడ్డ కుక్కల చెడగొరుతుంది సౌండ్ను బట్టి కొడత ఈ పాపం పండెను నేదు భరతం పడట చూడు కరా ఎక్కడ ఆ కుక్క ఆ ఎక్కడ కుక్క అరగవే ఆ కుక్క గట్టి కుక్క ఏయ్ ఏంటండి మీ నాన్న కుక్కని తరిమాను ఈ బుట్టి విషయం ఇంకా ఎన్నాలండి చూస్తుంటే ఈ ప్రపంచంలో నిజాలన్నీ ఈ గుడ్డి కళ్ళకే కనపడేలాగున్నాయి మీ నాన్న దాచిన నగలు కూడా ఈ గుట్టి కళ్ళకి కరపర్తాయి ఆ ఓ సారీ యమశలకొచ్చు ఓరయ్ ఈ కరపట్టుకు నీ జిలుగు బైత నీదలోన ఏంటి నన్న ఇది పెట్టల్ దొరికి రెంటల్ దో పొయి చేస్తన్నాడు ఎందుకు హౌసింగ్ లేక యాక్టింగ్ చేస్తారా తీయించుకున్నావు ఏంటి అల్లుడు రూపాయలు తెగ జోరుగా లెక్కడేస్తున్నారు చూపు దారిలో పడిపోయినట్టుంది లేదు మావయ్య ఇందులో వందలు ఎన్ని ఉన్నాయి యాభైలు ఎన్ని ఉన్నాయి పదులు ఎన్ని ఉన్నాయి తెలియక కొట్టు మిట్టాడుతున్నాను మీరైనా చూసి పెట్టండి అలాగే రాత్రి మా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేశాడు కొలిపోయా లేదు మావయ్యా నా చూపు ఎలా పోయింది అని అడిగాడు మా మావయ్య డోరు బాంబు మన విషయాలు బయటలతో మాట్లాడితే బాగుదయా నువ్వు బైట ఉండు ముందు నువ్వు బైట ఉండు జాలి లేది బ్రహ్మయ్య జాలి తలతవే మయ్యా తప్పులే కనులు రెండు కా చావు కనులు లేవని నీవు కలత పడవలదు నా కనులు నీవిగా చేసుకొని చూడు ఇదిగో చిల్లి చికెన్ బోన్ లెస్ నీకోసమే తిను బోన్లెస్ ఈ బ్లైండ్నెస్ కి బోన్లెస్ ఎందుకు మావయ్యా నువ్వే తిను లేదు లేదు నీకోసమే వేడి వేడిగా తెచ్చాను గరం గరం కావో కావో అద్దరిపోతు నువ్వు తిన్నా అద్దరిపోతుంది నీకోసం స్పెషల్ గా ఏ ఇంచు తీసుకొచ్చాను తిను నేను తిననుగా ఏమైనా నిప్పులైనా కోళ్ళైనా గుడ్డివాడికి ఒకటే కదా మావయ్య నువ్వు తినకపోతే నేనే తినిపించేస్తాను మెంటల్ గా అయ్యప్ప స్వామి మాల వేశాను మావయ్య నీ చూ తినరాదు నా బదులుగా నువ్వే మెక్కు లోపలికి కుక్కు మెంటల్ గా వేసిన మాల లెక్కలోకి రాదు నువ్వు తినాల్సిందే వద్దు మావయ్య వద్దు మావయ్య స్వామి శరణప్పం జరిగింది మావయ్య ఎవరైనా పరమవదించారా అన్నుల్ కయూ నటో కల పడితే ఆ కళలకు పళ్ళమేమీ ఆ కళ్ళలో నీవే కన్న పడితే నీ కనబడలేడా ఏంటి సీమ టపాకాయలు నీ కళ్ళు నాయన టపాకాయలు అంటారా ఏంటి శ్వాసను బట్టి కనిపెట్టా అయినా ఈ రోజు దీపావళి కాదు కదా టపాకాయలు ఎందుకు తెచ్చినట్టు ఇవి టపాకాయలు కావమ్మా పట్టకాయలు నీకోసం పోపెడని స్పెషల్ గా తీసుకొచ్చే ఓ అబ్బో విడి నువ్వంటేనే నాకు ఇష్టం వీడి విడి విట్టం నువ్వంటేనే నాకిష్టం భాజాలతో భజంద్రీలతో పందిట్లో పెళ్లి జరి ఏమిటో జరుగుతున్నది శంకు చక్రాలు పెట్టి నీకు తీస్తున్నాను ఆయన అయితే ఇంకా ఆలస్యం ఎందుకు వెలిగించండి లంకా నాంటి ఏంటి ఏంటిది అసలు విషయం తేల్చడానికి ఇంకా గుడ్డోడి నాటకాడితే అక్కడే కూర్చున్నాడు అనుకో కూర్చున్నాస్తాడు అమ్మో నర్సులేసిపోయాడనుకో గుడ్డోడు కాదని వెళ్ళిపోద్ది రెండు మంది చేతుల్లో ఉన్నాయి వెలిగించుకొస్తా ఎలిగించుకొస్తా ఎలిగించుకొస్తా ఏడు ఎవైపోయాడు ఎక్కటిరాడు ఎక్కడికి వెళ్ళిపోయాడు ఇక్కడ పేరు చేసి ంటే ఇంకా ఆడుకుంటుడేటి కాదు కానీ నమ్మను ఇంచుబుడ్డు మింగించంటిస్తా నిన్నే ఓ బాంబు కింద తయారు చేసి కింద నుంచి ఒత్తింటిస్తే గురంతా పేరుపోతుందిరా నగలు <muchos> బయట